ఇప్పుడు మనం పాపమునకు దూరంగా పారిపోయిన యవనస్తుల గురించి తెలుసు. అన్నదమ్ముల చేత అమ్మవేయ తనది కాని దేశమందు పాపము చేయుటకైనను అవకాశం కలిగిన పాపము నుండి దూరముగా పారిపోయిన వ్యక్తి యోసేపు. సమూయేలు బాల్యము నుండి తనకు నమ్మిన దేవుని విడువక ఏ పాపమును లేక జీవించిన వ్యక్తి సమూయేలు. మరణము వరకు అనేక మందిని అభిషేకించిన ప్రవక్త సమూయేలు. నేను దేవునికి తప్ప ఎవరికిని సింహాల బోనులో వేస్తారని తెలిసి కూడా దేవుని ధైర్యముగా ఆరాధించిన వ్యక్తి దానియేలు. షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేక భోగభాగ్యాలు వీరి ఎదుట ఉండగా దేవునికి విరోధమైనవేవి మేము చేయమని అగ్నిగుండమునైనను సంతోషముగా వెళ్ళినవారు.